ఆంధ్రప్రదేశ్ రాజకీయ క్షేత్రంలో విమర్శలు, ప్రతి విమర్శలు అనేవి సర్వసాధారణం. అయినప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ మీద చేసిన ఒక వ్యాఖ్య మాత్రం రాజకీయ వర్గాల్లో పెద్ద దుమారాన్నే రేపింది. పవన్ కళ్యాణ్ను ఒక కార్పొరేటర్ కంటే ఎక్కువ కానీ ఒక ఒక కార్పొరేటర్ ఎక్కువ కానీ ఒక ఎమ్మెల్యే కంటే తక్కువ అన్న జగన్ మాటల్లో లోతైన అర్థాన్ని విశ్లేషిస్తే అది కేవలం ఒక హేళన మాత్రమే కాదు, అందులో ఒక రకమైన రాజకీయ తాఠం కూడా కనిపిస్తుంది. ప్రజాస్వామ్యంలో ఏ నాయకుడి గెలుపు ఓటములైనా వారు ప్రజలతో ఎంతలా మమేకమవుతారు అన్న దానిపై ఆధారపడి ఉంటాయి. పవన్ కళ్యాణ్ ఒక సెలబ్రిటీ, ఒక పార్టీ అధినేత, రాష్ట్ర వ్యాప్తంగా విపరీతమైన గుర్తింపును కలిగి ఉన్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా వేలాది మంది ప్రజలు గుమిగూడుతారు. ఆయన మాట వినడానికి యువత ఉత్సాహం చూపిస్తుంది. ఈ పాపులారిటీని చూస్తే ఆయన ఒక కార్పొరేట్ స్థాయిని ఎక్కడో దాటిపోయారు అనిపిస్తుంది. ఒక కార్పొరేటర్ తన పరిధిలోనికి కొన్ని వార్డులకు మాత్రమే పరిమితం అవుతారు. కానీ పవన్ కళ్యాణ్ ప్రభావం రాష్ట్రమంతటా ఉంటుంది. అయితే రాజకీయాల్లో కేవలం జనం రావడం మాత్రమే ముఖ్యం కాదు, ఆ జనం ఓట్లుగా మారడం ముఖ్యం. ఒక్కటే ఇక్కడే జగన్ చేసిన వ్యాఖ్యల్లో రెండవ భాగం చర్చనీయాంశంగా అవుతుంది. గత ఎన్నికల ఫలితాలను గమనిస్తే పవన్ కళ్యాణ్ రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోవడం, ఆయన పార్టీ కేవలం ఒక సీటుకే పరిమితం కావడం వంటి పరిణామాలు ఆయన్ను శాసనసభ లోపల అడుగు పెట్టనివ్వలేదు. చట్టసభలో ప్రాతినిధ్యం లేని నాయకుడు ఎంత పెద్ద వ్యక్తి అయినా సాంకేతికంగా ఒక ఎమ్మెల్యే కంటే తక్కువ అధికారాలే కలిగి ఉంటారు. ఒక ఎమ్మెల్యే తన నియోజకవర్గ నిధులను ఖర్చు చేసే అధికారం కలిగి ఉంటారు. అసెంబ్లీలో ప్రజా సమస్యలపై గళం విప్పే అవకాశం పొందుతారు. పవన్ కళ్యాణ్ బయట ఎంత గట్టిగా మాట్లాడినా సభలో ఆయనకు ఒక హోదా దక్కలేదు. కాబట్టి జగన్ ఆ కోణంలో ఈ విమర్శలు స్పందించి ఉండవచ్చు. క్షేత్రస్థాయిలో పవన్ కళ్యాణ్ ఒక సామాజిక శక్తిగా ఎదిగారు. కానీ ఒక రాజకీయ వ్యవస్థగా తనను తాను పూర్తి స్థాయిలో నిరూపించుకోవడంలో వైఫల్యం చెందారు అనేది కా కాదనలేని సత్యం. ఆయన పార్ట్ టైం పాలిటిక్స్ చేస్తున్నారనే విమర్శలు కూడా జగన్ మాటలు బలాన్ని ఇస్తుంది. సినిమాల మధ్య గ్యాప్ దొరికినప్పుడు మాత్రమే రాజకీయాల్లో కనిపిస్తారనే ముద్ర పడడం వల్ల ఆయన నిలకడలేని నాయకుడిగా ప్రత్యర్థులు కనిపిస్తున్నారు. ఒక కార్పొరేటర్ తన వార్డులో నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ తన నియోజకవర్గ ప్రజలకు కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండలేరనే అభిప్రాయం జనాల్లో ఉంది. మరోవైపు జగన్ ఈ వ్యాఖ్య చేయడం వెనుక పవన్ కళ్యాణ్ ఇమేజ్ను తగ్గించాలనే వ్యూహం స్పష్టంగా కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్కి ఉన్న గ్లామర్ను ఓట్లు బ్యాంకుగా మార్చుకోవడం అడ్డుకోవడమే జగన్ లక్ష్యం. పవన్ కళ్యాణ్ తనను తాను ఒక రింగ్ కెమెరాగా లేదా ముఖ్యమంత్రి అభ్యర్థిగా భావిస్తున్న తరుణంలో జగన్ ఆయనను ఒక ఎమ్మెల్యే కంటే తక్కువ స్థాయిలో చూడడం ద్వారా ఆయన కేడర్లో నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసేయాలని చూస్తున్నారు. రాజకీయాల్లో అంతిమంగా గెలుపే కొలమానం కాబట్టి అసెంబ్లీ అడుగుపెట్టిన నాయకుడిని తక్కువ చేసి మాట్లాడడం సులభం అవుతుంది. అయితే ఈ విమర్శలు పవన్ కళ్యాణ్ ఏ విధంగా స్వీకరిస్తారు అనే దానిపైన జనసేన భవిష్యత్ ఆధారపడి ఉంటుంది. జగన్ అన్న మాటలో వ్యంగ్యాన్ని పక్కన పెడితే పవన్ కళ్యాణ్ తనకు తాను ఒక పూర్తిస్థాయి రాజకీయ నాయకుడిగా మలుచుకోవాల్సిన అవసరం ఉందని ఈ వ్యాఖ్య గుర్తు చేస్తుంది.
ప్రజల్లో ఉన్న ఆదరణను పోలింగ్ బూత్ వరకు తీసుకెళ్లలేకపోతే అగ్రనేత చలామణి అవడం కష్టతరమవుతుంది. అందుకే జగన్ చేసిన ఈ సంచలన వ్యాఖ్య పవన్ కళ్యాణ్కి ఒక సవాల్ లాంటిది. రాబోయే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ తన సత్తా చాటి అసెంబ్లీలోకి అడుగుపెడితే జగన్ చేసిన ఈ విమర్శకు సరైన సమాధానం లభిస్తుంది. అప్పటి వరకు రాజకీయ విశ్లేషణ పరంగా చూస్తే జగన్ మాటల్లో కొంత వాస్తవం ఉందనే అభిప్రాయం రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తూ ఉంటుంది.